ఏ నాయకులైనా కానీ జనాలకు తిక్క లేవనంత వరకే. జనాలకు ఒక్కసారి గినంగా తిక్క లేచిర్రనుకో ఉన్న చోటు నుంచే ఉరికిస్తారు. గిట్లా చూడుర్రి. అబ్బా చూడనీకనే ఉన్నది కానీ విననీకైతే ఏం లేదు. ఎందుకంటే ఎవరెవరో మాట్లాడుతున్నారు. ఇక లొల్లి అంటే గట్లనే ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడతారు. అన్నీ ఒకటేసారి వినలేం కదా, అదోటి ఇదోటి ఇంటనే ఉండాలి ఇక. అయితే ఈ లొల్లి ఎంతసేపు చూసినా మీకు అర్థం కాదు కానీ ముచ్చటేందనేది నేను చెప్తా. అయితే మన Congress ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఉన్నది కదా, గామె ఇంకా లత్త ఝాన్సీ రెడ్డి పైన పాలకుర్తి నియోజకవర్గం ప్రజలు తిరగబడి ఊళ్ళకెంచి నడువు నడువు అని పంపించేస్తున్నారు. వాళ్ళు మస్తు మాట చెప్పనికే ప్రయత్నం చేసిర్రంట, గది కాదమ్మా గిది గట్ల చేస్తాం గిట్ల చేస్తాం అని చెప్పేసి. అయినా గవన్నీ ఏం నడవవు, గీడ మీ పప్పులు ఉడకవు కానీ ముందుగా ఇంటికి నడువురు మీరు ఊర్లకెంచి అని చెప్పేసి గిట్ల తరిమి కొడుతున్నారు. అసలు ముచ్చటేందంటే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం ఫతేపూర్ గ్రామంలో పల్లెబాట కార్యక్రమం ప్రారంభించిర్రు యశస్విని రెడ్డి ఇంకా గా లత్త ఝాన్సీ రెడ్డి. ఇక గా ఊర్లున్న ఎస్సీ కుటుంబాలకైతే ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా రాలేదంట. గా దాంట్లో మస్తు మతలబులు జరిగి కావాల్సిన వాళ్ళకే ఇచ్చుకున్నారు తప్ప పేదోళ్ళకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వకపోయారు అని చెప్పేసి గా ఊళ్ళున్నోళ్ళైతే మస్తు గరమయ్యి నోటికో మాట అంటే ఏం అర్థమైతలేదు చూడుర్రి.
ఇక అంతో ఇంతో చుట్టుముట్టున్న పోలీసులే జర జనాలను ఆపిర్రు, లేకపోతే కొడుతుండేనే ఏమో మరి. ఇక పోలీసులను అడ్డం పెట్టుకొని ఎన్ని రోజులు తిరుగుతారు, అత్తాకోడలు ఎన్ని మాయమాటలు చెప్తారు అనుకుంటా మస్తు గుస్సయ్యి ఊళ్ళకించి వెనకకే పంపించేసిర్రు. ఇక చేసేదేం లేక అత్తాకోడళ్ళు ఇద్దరు కార్లు ఎక్కి మళ్ళా వచ్చిన బాటనే పట్టిర్రు. అయినా ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యక చాలా మంది పేదోళ్ళు బాధపడుతున్నారు. కొంతమంది అయితే గా దాని మీద ఆశలు పెట్టుకొని చచ్చిపోయిరు కూడా. పేదోళ్ళ కోసం ఇండ్లు కట్టించి మొత్తం మీ నాయకులే దోసుక తిన్నాక ఇక మా ఊర్లో మీకేం పని, మీతో మాకేం పని అని చెప్పేసి ఊర్లున్న జనం అయితే ఘోరంగా కోపమయ్యారు.